అందరికీ నమస్కారం, నేను మీ శివాని. ఈరోజు మనతో పాటు dintakurthi murali krishna గారు ఉన్నారు. ప్రముఖ జ్యోతిష్య వాస్తు సంఖ్యాశాస్త్ర సిద్ధాంతి, మహాగౌరి ఉపాసకులు. నమస్తే గురువు గారు.
నమస్తే నాన్న, హరి ఓం శివం.
గురువుగారు, ఇంటిపైన మనము overhead water tanks అవన్నీ నిర్మించుకుంటూ ఉంటాము. అవి ఎటు సైడు నిర్మించాలి? ఒకవేళ మనం ఏమన్నా రాంగ్ డైరెక్షన్లో కనుక అవి పెట్టుంటే vastu ప్రకారం ఇంటి వారిపైన ఏమైనా ప్రభావం పడుతుందా?
తప్పకుండా నాన్న. ఎప్పుడు కూడా ఎప్పుడైతే మనం రాంగ్గా ప్లేస్మెంట్ చేస్తామో, ఓకే, 100% ప్రభావం ఉంటుంది. ఇక్కడ వాటర్ హెడ్ ట్యాంక్ దగ్గరకు వచ్చేప్పటికి చాలా అపోహలు ఉన్నాయి. జనరల్గా ఏంటంటే ఇంటి సంపు, నీటి సంపు ఎప్పుడు కూడా ఈశాన్యంలో ఉండాలి కదా. మరి ఇంటి పైన ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా ఈశాన్యంలోనే ఉండాలా లేదా నైరుతిలో ఉండాలా? కొంతమంది అయితే ఆగ్నేయంలో పెడితే అది ఫైర్ ఎలిమెంట్ కాబట్టి, ఇది వాటర్ ఎలిమెంట్ కాబట్టి ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటారు. ఓకే, అటువంటి వంటిది ఏం లేదు. నీటి అంటే గుంత, అంటే భూమి లోపల మనం ఎప్పుడైతే స్టోరేజ్ చేస్తున్నామో, స్టోరేజ్ ట్యాంక్, అప్పుడు అది ఇంటి యొక్క ఈశాన్యంలో మాత్రమే ఉండాలి, మాత్రమే, ఇంక వేరే పొజిషన్ లేదు.
ఇంకా ఆప్షన్ లేదు.
అంటే ఈశాన్యం అంటే కొంచెం కొంచెం అటు ఇటు, అంటే ఆ ప్లేస్ నుంచి ఒక 1 ఫీట్ 2 ఫీట్ అటు ఇటుగా, అంతకుమించి వేరే ప్లేసే లేదు.
కొంచెం
మరి ఓవర్ హెడ్ ట్యాంక్ దగ్గరికి వచ్చేటప్పటికి చాలా ప్లేసుల్లో పెట్టుకోవచ్చు. ఓకే, ఎందుకంటే అది భూగర్భంలో, అంటే భూమి లోపల మనం ఎక్కడ కూడా వాటర్ నిల్వ చేయట్లా, దాని నుంచి ఎటువంటి గ్యాసెస్ రిలీజ్ కావు. ఓకే, పైన మనం ఓవర్ హెడ్ ట్యాంక్ పెడుతున్నాం. ఇక్కడ మనం ప్రముఖంగా చూడాల్సిందంటే, ఇప్పుడు సరే నైరుతిలో పెడతారు చాలామంది, చాలా బాగుంది, నైరుతిలో పెట్టేశారు ఓవర్ హెడ్ ట్యాంక్, సూపర్. కానీ వాళ్ళకి వాయువ్యంలో లిఫ్ట్ వచ్చింది అనుకుందాం, అప్పుడేమవుద్ది, lift head room, atrium room ఉంటాయి. ఇవన్నీ కూడా ఈ ఓవర్ హెడ్ ట్యాంక్ అన్న హైట్ ఉందా లేదా అనేది చూసుకోవాలి. మనం ఏం మాట్లాడుకున్నాం ఇంతకుముందు, మనం ఈశాన్యంలో బరువులు పెట్టుకోవాలా లేదా అన్నప్పుడు మాట్లాడుకున్నప్పుడు కూడా ఏంటి, నైరుతిలో ఎత్తు, ఈశాన్యంలో పల్లం అని మాత్రమే శాస్త్రంలో చెప్పబడింది. దీని ఇంటర్ప్రిటేషన్ మనం డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకుంటున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ఇంట్లో నైరుతిలో ఓవర్ హెడ్ ట్యాంక్ ఉంది, దాని యొక్క హైటు 6 అడుగులే. కానీ వాయువులో ఈ యొక్క లిఫ్ట్ యొక్క ఏట్రియం రూము, హెడ్ రూమ్ ఉన్నాయి, దీని హైట్ వచ్చి 12-13 ఫీట్లు ఉంది. అంటే ఏమైంది, నైరుతి కన్నా వాయువు హైట్ అయింది. అంటే ఆటోమేటిక్గా అక్కడ ఆ ఇంట్లో ఫైనాన్షియల్ క్రైసిస్ అనేది స్టార్ట్ అవుద్ది. యజమాని మీద, ఆయన యొక్క మైండ్ మీద విపరీతమైన ఎఫెక్ట్ చూపిస్తుంది. బోన్ ఫ్రాక్చర్స్, అంటే ఇంట్లో నడుస్తుండగా ఊరికి టాయిలెట్లకు జారి పడిపోతారు, బోన్ ఫ్రాక్చర్ అయిపోతాయి.
ఇంకా సంతానం మానసిక వైకల్యంతో పుట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అంటే ఆటిజం లాంటి సమస్యలతో బాధపడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. పిల్లల యొక్క విద్యా నష్టం జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. వ్యాపార నష్టం జరిగే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది. ఫైనాన్షియల్లీ ఎంత సంపాదించినా కూడా ఒక్కసారి ఢామని పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఇటువంటి విపరీత పరిణామాలు చోటు చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మనకేమైంది, వాయువు దోషం ఏర్పడింది. అంటే ఈ ఒక్క పాయింటే ఉంటే మనకి వీటిల్లో కొన్ని స్టార్ట్ అవుతాయి. ఈ ఒకటికి వాయువులో 2, 3 దోషాలు కనుక మనకి ఉన్నట్లయితే ప్రాణాంతకంగా అవి చాలా తీవ్రంగా పరిగణిస్తాయి. కాబట్టి ఏంటంటే ప్రాణాంతక vastu దోషాలు ఏవి కూడా మన ఇంట్లో లేకుండా చూసుకోవాలి. మనకి నైరుతిలో హైట్ పొజిషన్ అనేది ప్రాణాంతకం, గుర్తుపెట్టుకోండి. అంటే మనం టెర్రస్ మీదకి వెళ్ళినప్పుడు మనకి సౌత్ వెస్ట్ కార్నర్లో మాత్రమే హైట్ ఉండాలి, ఏం నిర్మించినా సరే. మరి ఇక్కడ 12 ఫీట్లు ఏట్రియం రూమ్ ఉంది, హెడ్ రూమ్ ఉంది లిఫ్ట్కి. ఇక్కడేమో 6-7 ఫీట్లో ఉంది ట్యాంకు కింద పెట్టాము కదా. దీని పరిష్కారం ఏముంది? చక్కగా దానికి ఒక 7 ఫీట్లో స్టాండ్ చేయండి. ఐరన్ స్టాండ్లు వస్తాయి, లేదు సిమెంట్తో స్లాబ్ పోయండి, దానికి 4 పిల్లర్లు వేసి. ఐరన్ స్టాండ్లు వస్తున్నాయి ఇప్పుడు చాలా ఈజీ ఎన్నో చోట్ల. ఐరన్ స్టాండ్లో 7 ఫీట్లు ఐరన్ స్టాండ్ చేసి దాని మీద ట్యాంక్ పెడితే ఇటు 13 ఫీట్లు అవుతుంది నైరుతిలో, అటు 10, 11, 12 ఫీట్లు ఉంటుంది. అంటే నైరుతిలో మనం హైట్ పెంచడం అనేది మాత్రమే దీని పరిహారం. ఎట్టి పరిస్థితుల్లో మనం నైరుతిలో హైట్ పొజిషన్ అనేది ఉండాలి. ఇప్పుడు ఎప్పుడు కూడా ఇక్కడ మనకి ఈ లిఫ్ట్ రూమ్తోనో లేకపోతే పైన ఇంకేదైనా రూమ్ కడితే అప్పుడే మనకి ఈ ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు టెర్రస్ మీద ఏమీ లేవు, నువ్వు నైరుతిలో ఒక ట్యాంకులు పెట్టావు 5 ఫీట్లు 6 ఫీట్లో, నో ప్రాబ్లం. ఎందుకంటే హైయెస్ట్ పొజిషన్ అదే కదా. ఎప్పుడైతే when there is a comparison, రెండోది ఏదో నిర్మించావు ఎక్కడ వాయువులో కానీ ఆగ్నేయంలో కానీ. ఇప్పుడు ఆగ్నేయంలో మెట్లు ఉన్నాయి, ఆగ్నేయంలో మెట్ల పైన వర్షం పడకుండా ఒక రేకులు వేస్తారు. అదేమైంది, ఇక్కడ నైరుతిలో ఉన్న ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా హైట్ అయింది, హైలీ డేంజరస్, ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది ఇంట్లో. ఇంట్లో ఆడవారికి అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి, ప్రేమ వ్యవహారాలు ఛాన్సెస్ ఉంటాయి, అమ్మాయి లేచిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అంటే మంట సంబంధిత వ్యాధులు, చర్మ సంబంధిత వ్యాధులు, మంట సంబంధిత వ్యాధులు ఇవన్నీ కూడా చాలా ఎక్కువ అవుతాయి. ప్రొవొకేషన్, చిన్న చిన్న విషయాల్లో కూడా విపరీతంగా కోపం వచ్చేస్తుంది, ప్రొవొకేషన్ ఎక్కువైపోద్ది. మనకు సంబంధం లేని విషయాలు మనం తగాదాలు ఎదుర్కొంటాం. ఎవరికైనా డబ్బు ఇచ్చినా తిరిగి రాదు. ఇట్లా అంటే సంతాన విషయాల్లో కూడా అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అమ్మాయికి ఆలస్యం అవుతుంది వివాహం.
ఇట చాలా ప్రాబ్లమ్స్ ఆగ్నేయ దోషం వల్ల ఏర్పడతాయి. అంటే ఎప్పుడైతే మనకి టెర్రస్ మీద హైట్ పొజిషన్ కంపారిజన్ వచ్చిందో, కంపారిజన్ వచ్చినప్పుడు కంపల్సరీగా నైరుతిలో మనం పెట్టే ఓవర్ హెడ్ ట్యాంక్ కానీ ఏదైనా కానీ ఆ యొక్క హైట్ మిగతా వాటిలన్నిటికన్నా ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఎగ్జాంపుల్గా ఇంకో కేసు కూడా చెప్దాం మీకు. ఓ మెట్లు మనకి దక్షిణ మధ్యలో వచ్చినాయి అనుకుందాం. ఆ మెట్ల మీదే మీరు ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా నిర్మించేశారు చక్కగా, నో ప్రాబ్లం. కానీ ఏం చేశారు, నైరుతిలో దానికన్నా హైట్ తక్కువలో ఒక చిన్న రూమ్ ఒకటి వేసి ఎవరికో వాచ్మెన్కో ఏదో లేకపోతే స్టోర్ రూమ్కో పెట్టారు. కంపారిజన్ వచ్చింది కదా, when there is a comparison, దక్షిణం మధ్య హైట్ అయింది, నైరుతి డౌన్ అయిపోయింది, రాంగ్ కదా. కంపల్సరీగా మళ్ళీ మనం నైరుతిలో ఉన్న ఆ రూమ్ని హైట్ చేసుకోవాలి. అంటే ఇక్కడ చాలామంది ఏమనుకుంటారంటే ఓవర్ హెడ్ ట్యాంక్ పెడతాం కదా, ఓవర్ హెడ్ ట్యాంకే హైట్ ఉండాలనుకుంటారు. అది రాంగ్, అది కాదు. నైరుతి పొజిషన్లో మనం ఏ నిర్మాణం పెట్టినా ఇంటి మొత్తానికి హైట్ పొజిషన్ అదే ఉండాలి. ఇంటి మొత్తానికి పల్లం పొజిషన్ మనకి ఇంటి యొక్క ఈశాన్య భాగం అయి ఉండాలి. ఓకే, ఈ విధంగా మనం ప్లాన్ చేసుకోవాలి. అంటే నైరుతి నుంచి వాటర్ స్లోప్ కూడా మనకు నైరుతి నుంచి ఆగ్నేయం వైపుగా, నైరుతి నుంచి వాయువ్యం వైపుగా, మరలా ఆగ్నేయం నుంచి ఈశాన్యం వైపుగా, వాయువ్యం నుంచి ఈశాన్యం వైపుగా వెళ్ళి ఆ ఈశాన్యంలో నుంచి బయటికి వెళ్ళే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఈ విధంగా మనకి శాస్త్రంలో చెప్పబడిన విధంగా మనం కనుక చెక్ చేసుకున్నట్లయితే మనకి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి ఫస్ట్ వాళ్ళ యొక్క మైండ్ మీద ఎటువంటి ప్రెషర్ ఉండదు. ఎప్పుడైతే ఈ ఇంబ్యాలెన్స్ జరుగుతాయో మనకి ప్రాణాంతక వాస్తు దోషాలకు సంబంధించి ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క మైండ్ మీద ప్రెషర్ పెరగడం అనేది మనం గమనిస్తూ ఉంటాం.
మరి వాటర్ ట్యాంక్ ఎలా పెట్టుకోవాలి, మనం vastu ప్రకారం కూడా దాన్ని ఏ రకంగా చూడాలి అనేది చాలా క్లారిటీగా చెప్పినందుకు ధన్యవాదాలు గురుగారు.
నమస్తే అన్న, హరి ఓం శివ.
సో చూసారు కదా ఈ వీడియో, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.